చేసినటువంటి సేవకులు కూడా చాలా క్లుప్తంగానే వారు చెప్పారు. వారి సమయం కూడా కొంచెం ఇవ్వడానికి కారణం ఏంటంటే సమయాభావం బట్టి మాత్రమే ఇలా జరిగింది. ఈ సమయంలో మరొకసారి ఓఫీర్ మినిస్ట్రీస్ తరపున, స్నేహశీల చారిటబుల్ ట్రస్ట్ తరపున, అగాపే సంపూర్ణ సువార్త సంఘములన్నిటి తరపున చిన్నారి శాన్వికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సియోనులో నుండి కుమార్తెను ప్రభు ఆశీర్వదించునుగాక. ఆ బిడ్డను దేవుని కొరకు ఒక యోగ్యమైన పాత్రగా తల్లిదండ్రులిద్దరూ పెంచడానికి తగిన జ్ఞానము, పరిణితి దేవుడు వారి ఇరువురికి అనుగ్రహించునుగాక. మరొకసారి విచ్చేసిన బంధుమిత్రులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, సంఘ బిడ్డలందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ శుభములు తెలియజేస్తూ నేను వాక్య పరిచర్య ప్రారంభిస్తూ ఉన్నాను. యెషయా ప్రవచన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మనం చదువుకున్నటువంటి ఆరవ వచనాన్ని మరొకసారి చదువుతున్నాను. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజముల మీ భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవుడి పరిశుద్ధ వాక్యము ద్వారా మనందరితోనూ మాట్లాడునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏ ఇంట్లోనైనా ఒక బిడ్డ పుట్టినప్పుడు ఆ బిడ్డను బట్టి ఆ కుటుంబానికి సంతోషం. ఇంత పెద్ద కళ్యాణ మండపాన్ని బుక్ చేసి ఎంతమంది బంధుమిత్రులను, స్నేహితులను పిలువనంపించి ఇన్ని ఏర్పాట్లు చేసి ఈ దినాన్న ఈ పుట్టినరోజు వేడుక జరిగిస్తున్నారు అంటే వారి హృదయంలో ఆ బిడ్డ పట్ల ఎంత ఆనందం ఉందో, ఎంత సంతోషం ఉందో చెప్పకనే చెబుతున్నారు ఆ నవదంపతులిద్దరూ కూడా. ఉదయ్, జయశ్రీ వీరిద్దరూ కూడా మాకు బిడ్డ పుట్టడం, ఆ బిడ్డ ఒక సంవత్సర కాలం ఆరోగ్యంగా తనకి దేవుడిచ్చినటువంటి ఆయుష్ను బట్టి ఎదగడం మాకు మాత్రమే సంతోషంగా మిగలకూడదు, మా సంతోషంలో మీరందరూ పాలివారు కావాలి అని ఈ వేడుకను ఏర్పాటు చేశారు. కేవలం అందరినీ పాలివారిని చేయాలి, అందరితో కలిసి సెలబ్రేట్ చేయాలనుకుంటే ఏ డీజే మ్యూజిక్లు పెట్టుకున్నా సరే సరిపోద్ది. డీజే మ్యూజిక్లు పెట్టుకుని ఏంటి డాన్సులు, పాటలు, ఆటలు కాకుండా ప్రభుని ప్రస్తుతించాలి అనేటువంటి ఆలోచనతో ఈ కూడికను ఏర్పాటు చేయడం పట్ల నా పుట్టిన బిడ్డను బట్టి నేను మీరు సంతోషించడమే కాదు, దేవుడు కూడా సంతోషించాలి. ముఖ్యంగా దేవుడు ఆనందించినట్లుగా ఆయన ఆరాధించాలి, స్తుతించాలి అనేటువంటి సద్భావముతో, మంచి ఉద్దేశంతో పిల్లలిద్దరూ కూడా, సహోదరి జయశ్రీ, ఉదయ్ వీరిద్దరూ కూడా ఆలోచించుకుని ఈ వేడుకను, ఈ ప్రార్థన కూడికను ఏర్పాటు చేసుకున్నారు. పుట్టిన బిడ్డను బట్టి మొదట దేవుడు సంతోషించాలి. ఆ పుట్టిన బిడ్డను బట్టి కుటుంబం సంతోషించాలి. ఆ పుట్టిన బిడ్డను బట్టి సమాజం కూడా సంతోషించాలి. ఈ సంతోష వేడుక సమయంలో సాధారణంగా మన భారతీయ సంస్కృతిలో వివాహం అయిన తర్వాత పిల్లల కొరకు ఎదురు చూసేటువంటి ఏంటి కారణం ఏంటి? ఏ కారణంతో పిల్లల కొరకు ఎదురు చూస్తారు? పిల్లలు లేకపోతే వచ్చే నష్టం ఏంటి అని ఒకవేళ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలో వెతికితే అది ఎప్పటి నుంచో ఉన్నటువంటి నానుడి మనుస్మృతిలో ఉంది, దేవి భాగవతంలో ఉంది, మహాభారత కావ్యంలో కూడా ఉంది. ఏంటయ్యా అంటే ఆ బాధ అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు. అంటే పుత్రుడు లేకపోతే గతే లేదు అనేటువంటి గతే కాదు, అసలు స్వర్గమే లేదు. పుణ్యగతులు ఒక మనిషికి కలగాలంటే తప్పనిసరిగా పుత్రుడు ఉండాలి అని భావించారు. గనక పిల్లల కొరకు ఎదురు చూశారు. పుట్టినటువంటి పిల్లలు తమ తల్లిదండ్రులను స్వర్గానికి చేర్చేంత శ్రేష్ఠులై ఉండాలి, ఉంటారు అని నమ్మారు గనకనే పిల్లల కొరకు ఎదురు చూస్తూ వచ్చారు. పుత్రుడు పుడితేనే స్వర్గమా, ఆడపిల్ల పుడితే స్వర్గం లేదా అని ఇటీవల కాలంలో కొంతమంది దాన్ని పరిశోధన చేసి పుత్రుడైనా పుత్రికైనా ఒకటే లేండి, మెయిన్ సంతానం కలగడమే ముఖ్యం కానీ అది పుత్రుడైనా పుత్రికైనా ఒకటే అనేటువంటి నినాదం కూడా ఉంది. కానీ వాస్తవానికి పుత్రుడు పుడితేనే పున్నామి నరకము నుండి తప్పిస్తాడు. పున్నామి అనేటువంటి నరకము నుండి తప్పించబడాలంటే తప్పకుండా పుత్రుడు కావాలి. అపుత్రస్య గతిర్నాస్తి, పుత్రుడు లేకపోతే గతి లేదు.
ఒకవేళ ఈ మాటను అక్షరార్థంగా అలాగే తీసుకుంటే మరి పిల్లలు లేనటువంటి వారు చాలా మంది ఉన్నారు, అసలు పెళ్ళిళ్ళే అవలేని వారు ఉన్నారు. మన గౌరవ మాజీ రాష్ట్రపతి గారు అబ్దుల్ కలాం అనగానే అనుకోకుండా సలాం చేస్తారు అందరూ కూడా. ఎందుకంటే ఆయన అజాత శత్రువు. అన్ని రాజకీయ వర్గాల వారు ఆయన్ను గౌరవిస్తారు. ఆయన అసలు వివాహమే చేసుకోలేదు, పిల్లలే లేరు. ఇలా పిల్లలు లేనటువంటి, వివాహమైనా సరే దాంపత్య జీవితానికి దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు, పిల్లలు లేనటువంటి వారు చాలా మంది ఉన్నారు. ప్రస్తుతం మన ప్రధానమంత్రి గారు గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు కూడా పిల్లలు లేరు. మరి అలాగైతే ఆయనకి కూడా గతి లేదు, స్వర్గం లేదందామా? అసలు అపుత్రస్య గతిర్నాస్తి అనేటువంటి ఆ మాట ఎందుకు ఉపయోగించారు? ఏ పిల్లలు లేకపోతే నీకు పుణ్యగతులు లేవు. ఏ పిల్లల కొరకు అందరూ ఎదురు చూడాలి? బైబిల్ చెబుతుంది, ఏలయనగా మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. వాస్తవానికి నిజంగా పిల్లలు కలిగిన వాళ్ళందరూ స్వర్గానికి వెళ్తారు, మంచి గతులుంటాయి అని అనుకుంటే కన్న తల్లిదండ్రులను కడతేర్చినటువంటి దుర్మార్గులు ఎందరో ఉన్నారు. ఆ కారణం చేత పిల్లలు పుట్టడం ఒకటే స్వర్గానికి వెళ్ళేటువంటి మార్గం అని ఎంచొద్దు. అసలు ఒక వ్యక్తి స్వర్గానికి వెళ్ళాలి అని అంటే మనకు పుట్టిన పిల్లవాడు కాదు, దేవుడు అనుగ్రహించిన కుమారుడు కావాలి. దేవుడు అనుగ్రహించిన కుమారుడు దొరికితేనే నీకు పుణ్యగతి అనేది కలుగుతుంది, స్వర్గము అనేది నువ్వు చేరుకోగలుగుతావు. దేవుడు అనుగ్రహించే కుమారుడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. పరలోకపు దేవుడు, భూమి ఆకాశములను సృజించినటువంటి సృష్టికర్త అయిన దేవుడు, సకల జగత్తును నిర్వహించి పాలిస్తున్నటువంటి దేవుడు మనుషులందరినీ స్వర్గానికి చేర్చడానికి ఇష్టపడుతున్నాడు. ఈ భూమి మీద మనం ఎంతకాలం బ్రతికినా ఏదో ఒక రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్క వ్యక్తి ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిందే. వెనక ముందు తేడాలో అందరూ ఈ లోకాన్ని వదిలిపెట్టాలి. అయితే ఈ లోకాన్ని వదిలినటువంటి మనిషి వెళ్ళవలసిన స్థలం ఏది? వెళ్తే స్వర్గానికైనా వెళ్ళాలి. దానినే బైబిల్ పరలోకం అంటుంది.
లేకపోతే భయంకరమైనటువంటి నరకాగ్నికైనా వెళ్ళాలి. దానినే నరకము, యమలోకము ముస్లిం సోదరులు దోజక్ అన్నారు. దోజకైనా నరకమైనా యమలోకమైనా ఇదంతా మానవుడు శిక్ష అనుభవించేటువంటి స్థలమే. వెళ్తే స్వర్గానికైనా వెళ్ళాలి, మరి లేకపోతే అందరూ నరకానికైనా వెళ్ళాలి. మరి నరకము నుండి తప్పించబడాలి అని అంటే కుమారుడు చేసేటువంటి కార్యము ద్వారా మాత్రమే. పిల్లల కొరకు తల్లిదండ్రులు ఎంత ఆస్తులు సమకూర్చినా పిల్లలు చేసేటువంటి ఆ కర్మ ఏదైతే ఉంటుందో దాన్ని బట్టే తల్లిదండ్రులకు స్వర్గప్రాప్తి కలుగుతుంది అని నమ్ముతున్నారు కదా. నిజంగా అది వాస్తవం కాదు. అసలు వాస్తవం ఏంటంటే దేవుడు అనుగ్రహించిన కుమారుడు చేసే కార్యము ద్వారా మాత్రమే ప్రతి ఒక్కరికి పుణ్యగతి, స్వర్గము అనేది లభిస్తుంది. దేవుడు అనుగ్రహించిన కుమారుడు మానవ జాతి కొరకు ఈ భూమి మీదకు దేవుని చేత పంపబడిన దైవ కుమారుడు ఎవరు అంటే రెండు వేల సంవత్సరాల క్రిందట భూమధ్యపురమైన పాలస్తీనాలో బెత్లెహేము అనే పురములో కన్యక గర్భమున ఈ భూమి మీద అడుగుపెట్టినటువంటి కన్యకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన చేసిన అసలు సిసలైన కార్యము ద్వారా, ఆయన చేసినటువంటి యజ్ఞము ద్వారా, ఆయన కార్చిన పవిత్ర రక్తము ద్వారా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా పుణ్యగతి కలుగుతుంది, స్వర్గము అనేది కలుగుతుంది, ఈ భూమి మీద మనశ్శాంతి అనేది కలుగుతుంది. నా ప్రియమైన అక్కచెల్లెలారా, అన్నదమ్ములారా, ఆలోచన చేయండి. మనకు పుట్టిన కుమారుడు కాదు, దేవుడు అనుగ్రహించిన కుమారుడు ఎవరికైతే దొరుకుతాడో వారు ఈ భూమి మీద ఉంటుండగా శాంతి సమాధానంతో నింపబడతారు. ఈ భూమిని విడిచిన తర్వాత స్వర్గరాజ్య పౌరులైపోతారు. కాబట్టి ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి కూడా తప్పకుండా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని కుమారుడుగా అనుగ్రహింపబడినటువంటి ఆయనను స్వీకరించాలి, అంగీకరించాలి, ఆయనను హృదయంలో చేర్చుకోవాలి. అప్పుడే నీ జీవితానికి స్వర్గము అనేది దొరుకుతుంది. అయితే ఇది రెండు వేడుకలను చెప్పాను. ఒకటి చిన్నారి సాన్వి బర్త్డే, రెండవది యేసుస్వామి బర్త్డే. యేసుస్వామి బర్త్డే చేసుకుంటున్న ఈ తరుణంలో చిన్నారి సాన్వి బర్త్డే కూడా జరుగుతుంది. మనం దేనికి వచ్చాము అంటే ఈ కుటుంబంతో కలిసి సంతోషించడానికి వచ్చాము.
ఈ సంతోష తరుణంలో మన జీవితాలను బట్టి మనం కూడా సంతోషించాలంటే యేసును నీవు రక్షకునిగా రాజుగా అంగీకరిస్తే నీకు ఇది సంతోషకరమైనటువంటి దినంగా మారుతుంది. ఇక రెండవ కార్యం ఏంటి అంటే, ఆ చిన్నారి పాపను ఆశీర్వదించడానికి వచ్చాం మనం అందరం కూడా. వచ్చినటువంటి ఉద్దేశం ఏంటి? పిలిచారు, వచ్చాము, వెళ్ళాము, అంతేనా? కానే కాదు, పిలిచారు, వచ్చాము, వచ్చి ఏం చేశాం అంటే ముందు ఆ బిడ్డను, చిన్నారి సాన్విని ఆశీర్వదించడానికి వచ్చాము. ఏమని ఆశీర్వదించాలి? సాధారణంగా చాలా మంది ఏమని ఆశీర్వదిస్తారంటే దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్, దీర్ఘాయువుతో ఉండమ్మా అండి. నిజమే, దీర్ఘాయువు ఆ కుమార్తెకు కలగాలి. ఎలాంటి దీర్ఘాయువు అంటే ఆరోగ్యముతో కూడినటువంటి దీర్ఘాయువు కలగాలి. ఊరికనే దీర్ఘాయువు కలగాలని దీవిస్తే సరిపోలే. చిరకాలం రోగాలతో జీవించడం కంటే ఆరోగ్యవంతమైన జీవితము చిరకాలము ఆ బిడ్డ జీవించాలని మనసారా మనము దీవించాలి. ఈ దినాలలో బిడ్డల యొక్క క్యారెక్టర్ని బట్టి తల్లిదండ్రులు చాలా నలిగిపోతూ ఉన్నారు. నేను దీవిస్తున్నాను, ఆ బిడ్డకు ఆరోగ్యంతో కూడిన దీర్ఘాయువు మాత్రమే గాక దేవుని నాసికారంధ్రాలకు ఇంపైన సువాసనగా ఉండాలి ఆ కుమార్తె ప్రవర్తన. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అని మదర్ తెరీసా గురించి పలికారు. అలాగే ఆ బిడ్డ భవిష్యత్తులో ఎంత ఉన్నతమైన స్థితికి వెళ్ళబోతుందో అది బాల్యము నుండే దేవుడు అనుగ్రహించాలని, బాల్య దినముల యందే ఆ బిడ్డను దేవుడు దీవించాలని, దేవుని కృపాహస్తము ఆ చిన్నారి మీదకు దిగిరావాలని మనసారా మనం దీవిందాం. అంతేకాదు, ఆ బిడ్డ ఎదిగి రక్షణ భాగ్యము పొంది దేవుని కొరకు ఒక బంగారు పాత్రలాగా విలువైనటువంటి సాధనంగా ఆ కుమార్తె వాడబడాలని, దీవించబడాలని మనము దీవిందాం, ఆశీర్వదిందాం. అటువంటి దీవెన ఆశీర్వాదము సియోనులో నుండి కుమార్తె దియా సాన్వికి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసిన తర్వాత మనం కేక్ కటింగ్ కార్యక్రమంలోకి వెళ్దాం. ప్రార్థన. అందరూ కూడా తలలు వంచండి, కన్నులు మూయండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు అనుగ్రహించిన కుమారుణ్ణి ఇంకా స్వీకరించలేని వారు ఎవరైతే ఉన్నారో మీ హృదయాలలోనికి ఆయనను స్వీకరించండి. కుమారుడు లేకపోతే పుణ్యగతులు లేవని నమ్ముతున్నటువంటి వారందరూ ఉన్నారు. అవును, దేవుడు అనుగ్రహించిన కుమారుడు లేకపోతే నీకు పుణ్యగతి లేదు.
ప్రియ సహోదరుడా, ఆలస్యం చేయకు, యేసును హృదయంలో చేర్చుకో, ధన్యుడు అవుతావు. పాప బంధకాల నుంచి విడుదల పొందుతావు, స్వర్గరాజ్య వారసురాలు వారసుడు అయిపోతావు. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన మా యేసయ్య, నీ ఘనమైన నామమునకు వేలాది వందనాలు. ఈ సమయంలో తండ్రి, దియా సాన్విని చిన్నారి బిడ్డను బట్టి మేము సంతోషిస్తున్నాం. ఆ బిడ్డకు ఆరోగ్యముతో కూడిన దీర్ఘాయువును అనుగ్రహించండి. సత్ప్రవర్తన కలిగినదై నీ ముందు ఎదగడానికి, ఒలివ మొక్క వలె ఎదగడానికి నీ అభిషేకం బిడ్డకి ఇవ్వండి. ఆ రీతిగా పెంచే జ్ఞానం తల్లిదండ్రులకు దయచేయండి. యేసయ్యా, నీ కృపాహస్తాలకు బిడ్డను అప్పగిస్తున్నాం తండ్రి, మీరే సహాయం చేయండి. కృపగలిగిన తండ్రి, ఆ బిడ్డ ఎదిగి ఫలించి నీ కొరకు నేను ఒక మంచి సాధనముగా వాడబడినట్లుగా మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం. బంధుమిత్రులు, సేవకులు, దైవజనులు ఎందరో నైనా నీ యొక్క పిల్లలు వచ్చారు, వారందరినీ మీరు ఆశీర్వదించండి. మీరు పుట్టారని సంతోషిస్తున్న ఈ తరుణంలో ఈ చిన్నారి బిడ్డను బట్టి కూడా మేము సంతోషిస్తున్నాం. ఆ సంతోషం శాశ్వత సంతోషంగా ఉండే కృప దయచేయండి. సమస్త మహిమా ఘనత ప్రభావం మీరు మాత్రమే పొందమని యేసు పుణ్యనామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. సమయంలో.